అండ్ ఇంకొకటి ఏంటంటే ఖచ్చితంగా పడుకోవడానికి వెళ్ళే ముందు ఒకసారి వాష్రూమ్కి వెళ్ళి రావటం, మధ్యలో కూడా ఒకసారి లేపి ఒకసారి వాష్రూమ్కి తీసుకెళ్తే కనుక సో అంటే నిద్ర డిస్టర్బెన్స్ అయినా అట్లీస్ట్ వాళ్ళకి వెళ్ళాలి, బద్దకించకూడదు అనే ఇంటెన్సిటీ అనేది పెరుగుతూ ఉంటుంది.
అంటే సహజంగానమ్మా సూర్యాస్తమయం తర్వాత వాటర్ తీసుకోవడం అనేది చేయకూడదు ప్రధానంగా.
అవును.
అప్పుడు అది తగ్గించేస్తే వెళ్ళాల్సిన అవసరం ఏమి ఉండదు, అసలు కంపల్సరీ లేవాల్సిన అవసరం ఏమి ఉండదు. సాధారణంగా ఏమిటంటే పిల్లలు పన్నెండో ఏడు కాబట్టి నీటి మీద కూడా అధికంగా శ్రద్ధ ఉండదు వాళ్ళకి. అంటే ఆ సమయంలో బద్ధకం కాదు, ఈ సమయానికి రియాక్ట్ అవ్వాల్సినటువంటి బాడీలో సెన్సెస్ ఆ సమయానికి రియాక్ట్ అవ్వట్లేదు అంతే.
ఓకే, విక్రమాదిత్య గారు కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడదామండి. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
అన్నవరం మేడం మాది.
ఓకే, పేరు చెప్పండి.
నా పేరు సీత.
ఏ సీత. ఓకే సీత గారు, ప్రాబ్లం ఏంటి విక్రమాదిత్య గారితో చెప్పండి.
నమస్తే సార్.
సూర్యోస్మి అమ్మ.
మా బాబుకి ట్వెల్వ్ ఇయర్స్ సార్.
ఓకే,
అయితే నాలుగు ట్రిప్స్ ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ వచ్చి ఆ హాస్పిటల్లో ఉన్నాం సార్.
ఇప్పుడా అండి?
ఇప్పుడు కాదండి, ఇప్పుడు నాలుగు ట్రిప్లు వెళ్ళాము సార్.
ఓకే,
అయితే బాబు వెళ్ళి వచ్చాను సార్.
నాలుగు ట్రిప్పులు వెళ్ళారా? ఓకే,
బాబుకి దవడ దగ్గర రెండు పక్కల తెల్లటి కురుపుల్లో వస్తాయి సార్, నోరు ఎర్రగా వచ్చేసి.
ఇన్ఫెక్షన్ ఉంది, అల్సర్.
మాట్లాడేటప్పుడు మాట కూడా సరిగా రావట్లేదు సార్, లోపలికి మింగేసినట్టు మాట్లాడుతున్నాడు.
ఫుడ్ తీసుకుంటున్నాడమ్మా?
అలా ఏం సార్?
ఆహారం తీసుకుంటున్నాడా?
తీసుకుంటున్నాడు సార్.
అంటే ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి నో
అంటే మాటలు సరిగా తడబడుతున్నాయి సార్, మాట్లాడలే మాట్లాడలేకపోతున్నాడు.
మాటలు తల్లబడుతున్నాయి సరే, ఇప్పుడు నో నోట్లో ఆ ఇన్ఫెక్షన్ ఉందా? నాలుక మీద పొక్కులు, నోట్లో పొక్కులు, నోరంతా ఎర్రగా ఉండడం ఉన్నాయా? కారం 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 అంటున్నాడా?
ఉన్నాయి సార్. అంటున్నాడు సార్.
కొంత ఫస్ట్ ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉంది, యాంటీబయాటిక్ వాడుతున్నారమ్మా? హాస్పిటల్కి వెళ్ళారా?
వెళ్ళాం సార్, టాబ్లెట్లు ఇచ్చారు, అయినా అది రిపీట్ అవుతుంది సార్ అలాగా అంతసేపు.
బీరకాయ జ్యూస్ తీసుకోండి అమ్మా, ఇన్ఫెక్షన్ తగ్గుద్ది. అలాగే మీరు ఉదయం లేచిన వెంటనే ఒక పేడు నిమ్మకాయ, acidic nature, high acidic nature reflect అయ్యి పైకి కూడా వచ్చేసింది నోట్లోకి.
ఓకే,
అది చాలా ఇబ్బంది. అంటే సదా సహజంగా లివర్ సమస్యలు ఉన్న వాళ్ళకి నాలిక ఖర్చుకోవడం, పెదాలు ఖర్చుకోవడం, మనకు అనుకోకుండా మనం ఏదైనా తింటున్నప్పుడు కూడా మనకు తెలియకుండా బొగ్గలు ఖర్చేసుకుంటూ ఉంటాం. అది లివర్ సమస్యని మనకి ఎక్స్పోజ్ చేస్తూ ఉంటుంది. అంటే మానసిక స్థితే.
ఓకే,
మీరు హోమియోపతి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు నిదట్లో పళ్ళు కొరుక్కుంటున్నారా ఇలా అడుగుతూ ఉంటారు. అంటే మన ప్రతి మన శరీరంలో ప్రతి కదలిక, అంటే ఎడమ కన్ను ఎదిరితే ఆడవాళ్ళు చెడు జరుగు ఇలా అంటుంటారు కదా, ఇది ప్రతిదీ ఒక ఆర్గన్ ఎక్స్పోజ్ చేస్తుంది. అదేదో ఒక అంటే చెడు సంకేతం కాదు, మన శరీరంలో జరగబోయేటువంటి ఇబ్బందిని ఒక ఆర్గాన్, ప్రకృతితో మమేకమైనటువంటి ఆర్గాన్ ఎక్స్పోజ్ చేస్తుంది.
ఇప్పుడు ఈ బాబు విషయంలోకి వస్తుల్లోకి నో నాలుక ఖర్చుకుంటూ ఉంటాడు, లేకపోతే నోరు ఖర్చుకుంటూ ఉంటాడు, మండిపోతూ ఉంటుంది, ఎర్ర కందిపోయి ఉంటుంది. ఇది ఎసిడిక్ నేచర్ హై అయిపోయింది. ఇప్పుడు మనం ఏమో మళ్ళీ నిమ్మకాయ చెప్తున్నాం. బాడీలో ఎసిడిక్ నేచర్ని ఆల్కలైన్ చేయడానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. మన సిట్రసే కానీ ఎండ్ ప్రోడక్ట్ ఆల్కలైన్ చేస్తుంది.
ఓకే.
ఒక పేడు నిమ్మకాయని కొన్ని వాటర్లో పిండేసి తాగేయాలి, ఆ ఎసిడిక్ నేచర్ ఆల్కలైన్ అవుతుంది.
ఓకే.
అలాగే బీరకాయ ఇన్ఫెక్షన్స్ని తగ్గిస్తుందని చెప్పాం. రెగ్యులర్గా తొక్కతో సహా ఒక వంద గ్రాముల బీరకాయ, లేదా ఈ నిమ్మకాయ అందులో వేసేసుకోవచ్చు, అంటే రెండు కింద ఒక్కరు లేకుండా బీరకాయ నిమ్మకాయ తొక్కతో సహా ఇంకా మెత్తగా గ్రైండ్ చేసి చిన్న అల్లం ముక్కేసి కొన్ని నీళ్ళు వేసి వడకట్టి దాంట్లో మిరియాల పొడి ఉప్పు వేసుకొని రెగ్యులర్గా ఉదయం మధ్యాహ్నం సాయంత్రం మూడు పూట్ల కూడా ఆహారానికి ముందుగా ఇస్తే చాలా అద్భుతంగా పనిచేస్తుంది.